ఆసియాలోనే అతిపెద్దదైన ఏలూరు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ను అన్ని విధాలా అభివృద్ధి చేసి మిగిలిన మార్కెట్ యార్డులను దిక్సూచిలా నిలపాలని ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. యార్డులో అన్ని మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. మూడు పార్టీల కలయికతో బలమైన మార్కెట్ యార్డ్ కమిటీని నియమించడం జరిగిందని, ఈ కమిటీ ఆధ్వర్యంలో యార్డు కూడా అంతే బలోపేతం కావాలని వారు సూచించారు. ఏలూరు మార్కెట్ యార్డులో జరిగిన ఏఎంసీ చైర్మన్ మామిళ్ళపల్లి పార్థసారథి, ఇతర కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఏలూరు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. తొలుత పవర్పేటలోని తన స్వగృహం నుండి ఏఎంసీ చైర్మన్ మామిళ్ళపల్లి పార్థసారథి మార్కెట్ యార్డుకు భారీ ఊరేగింపుగా చేరుకున్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆయన వెన్నంటే ఉన్నారు. అనంతరం యార్డులోని వినాయకుని గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో AMC chairman Mamillapalli Parthasarathy, vice chairman Nadapana Vani సూర్యకుమారితో పాటు ఇతర డైరెక్టర్లతో ఎమ్మెల్యే బడేటి చంటి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో APCOB chairman Ganni Veeranjaneyulu, APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, ఈడా చైర్మన్ పెద్దిబోయిన శివప్రసాద్, డిప్యూటీ మేయర్లు వందనాల దుర్గాభవాని, పప్పు ఉమామహేశ్వరరావు, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, జనసేన నాయకులు నారా శేషు, పలువురు కార్పొరేటర్లు, పార్టీల నాయకులు, యార్డు సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
టైం లేదు, దయచేసి సహకరించాలి. కొద్ది అందరూ వెనక్కి వెళ్ళాలి ప్లీజ్ సార్.
4 నిమిషాల్లో ముహూర్తం ఉంది. ఆ ముహూర్తానికి మన చైర్మన్ గారు సంతకం చేస్తారు.
నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చెప్పు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఏలూరు చైర్మన్ గా
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడిన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ చట్టం నందలి నియమ నిబంధనలను మరియు తద్వారా రూపొందించబడిన రూల్స్ మరియు బైలాలను పరిరక్షించగలని మరియు ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసే ఉత్తర్వులను అమలు చేయగలని, నిర్భయముగా, నిష్పక్షపాతంగా, రాగద్వేషాలకు అతీతంగా, అవినీతికి తావు లేకుండా నిజాయితీతో నా యొక్క విధులను నిర్వహించగలని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మార్కెట్ కమిటీ ఏలూరు వైస్ చైర్మన్ గా
ఏలూరు వైస్ చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ
నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏలూరు డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ చట్టం నందలి నియమ నిబంధనలను మరియు తద్వారా రూపొందించబడిన
జెడ్పీటీసీ బెంగళూరు మాజీ చైర్మన్
రైతులకు ఉన్నటువంటి ఏదైతే కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయో ఆ బ్యాంకుల ద్వారా రైతులకి, అదేవిధంగా రైతులు ఇంతకుముందు చెప్పినటువంటి పెద్దలు ఇచ్చినటువంటి సందేశాల ద్వారా తెలుసుకున్నాం. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో భారత ప్రధాని గారు ఇచ్చినటువంటి ఎస్ఎంఆర్ పెదబాబు గారిని కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బీజేపీ జనసేన నాయకులందరినీ కూర్చోబెట్టి దేవాలయాల్లో కానీ సత్రాల్లో కానీ హిందూ కానీ అన్నింటిలోనూ కూడా చక్కగా కూర్చుని అందరికీ ఎన్ని నాగరాజు.
ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా మరి మామిళ్ళపల్లి పార్థసారథి గారు, అలాగే వైస్ చైర్మన్గా బీజేపీకి సంబంధించిన వాణిశ్రీ గారు, అలాగే మిగతా డైరెక్టర్లు అందరూ కూడా అత్యంత వైభవంగా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఒక విజయోత్సవ ర్యాలీ కింద జరిగింది. ఏదైతే మరి నామినేటింగ్ పదవులు అయినప్పటికీ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కామన్ మన్ ఎవరైతే ఉన్నారో మరి రైతు కుటుంబం నుంచి వచ్చిన పార్థసారథి గారికి ఇచ్చినందుకు వారు కూడా అందరూ కూడా అభినందనలు తెలుపుతూ మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏదైతే మార్కెట్ యార్డుకి సంబంధించిన సమస్యలు మరి ఇందాక సభలో చెప్పారో ప్రతిదీ కూడా మార్కెట్ యార్డుకి సంబంధించిన మౌలిక వసతులన్నీ కూడా తీర్చే విధంగా ఈ కమిటీకి పూర్తి అధికారాలు ఉన్నాయి. డెఫినెట్గా వాళ్ళకి అన్ని సహకారాలు అందజేస్తూ మార్కెట్ యార్డ్లో ఉన్న అధికారులకు కానీ, రైతులకు కానీ, హమాలీలకు కానీ ఏ ఇబ్బందులు లేకోకుండా ప్రతి విషయంలో కానీ, క్యాంటీన్ విషయంలో కానీ, అలాగే మరుగుదొడ్ల విషయంలో కానీ, షెడ్ల విషయంలో కానీ తప్పనిసరిగా ప్రతి విషయంలో ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యలన్నీ కూడా తీర్చిదిద్ది ఆసియాలోనే ఏదైతే పెద్ద మార్కెట్గా ఇది చెబుతున్నారో అలాగే ఆసియాలో కూడా క్రమశిక్షణకు మారుపేరుగా, అలాగే సదుపాయాలన్నీ కూడా ఉన్న మార్కెట్ యార్డ్గా దీన్ని కూటమి ప్రభుత్వంలో, ఎందుకంటే ఇదివరకు ఎప్పుడూ కూడా మూడు పార్టీల కలయికతో ఈ కమిటీ ఏర్పడలా, ఈ తప్ప మూడు పార్టీల కలయికతో ఏర్పడింది కాబట్టి ప్రతిదీ కూడా సమన్వయం చేసుకుంటూ మూడు పార్టీలకి ఎంత బలం ఉందో ఆ బలం దిశగా ఈ మార్కెట్ యార్డ్ని కూడా అంత బలోపేతం చేయవలసిన అవసరం ఈ డైరెక్టర్లకు కానీ చైర్మన్కి కానీ ఉంది. ఎందుకంటే అనుభవం రైతు కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి రైతుల సమస్యల పట్ల అవగాహన ఉంది. డెఫినెట్గా అధికారులతో సమన్వయం చేసుకుని ప్రతి విషయంలో కూడా వీళ్ళందరికీ సహకారం అందిస్తూ దీన్ని అభివృద్ధికి పాటుపడతారని వీళ్ళని కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు కూడా ఏదైతే నిధులు రావాల్సి నిధులు ఏదైతే ఆగినాయో మీకు ఎక్కడ ఆగినా సరే ప్రతి విషయంలో కూడా మీకు సహకారం అందిస్తూ ముందు మన జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరుగా ఉంది. ప్రతి విషయంలో కూడా ఈ 11 నెలల్లో మనం అన్ని ఎలాగ సాధించుకున్నామో ఈ మార్కెట్ విషయంలో కూడా అన్ని సాధించుకుని మరి అగ్రగామిగా నిలబెడటానికి నా వంతు కృషి చేస్తానని సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ వీళ్ళందరికీ కూడా కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
సభను విజయవంతం చేసిన కూటమి నాయకులకు, హమాలీ వర్కర్స్కు, మార్కెట్ యార్డ్ వ్యాపారస్తులకు అందరికీ ధన్యవాదాలు. ఈ ఏలూరు మార్కెట్ యార్డు చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు తో అన్ని విషయాలు చెప్పి ఆయన సహాయ సహకారాలు తీసుకుని ఇవన్నీ ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను. అలాగా జంబో షెడ్ ఒకటి పెండింగ్లో ఉంది, అది కూడా నిధులయ్యి ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకొచ్చి అది కూడా నా హయాంలో పూర్తి చేయడానికి నేను మ్యాక్సిమం సహకారం చేస్తాననేది సవినయంగా మనవి చేసుకుంటాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది 2 బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.